ఈరోజు మా ప్రయాణం అయితే చూసి కొద్దిగా ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను నాతోటి డ్రైవరు టూ వెహికల్స్ అయితే వెతుకొని పికప్ చేసుకొని కూడా చెన్నైకి వెళ్తా ఉన్నాం. చెన్నైలో వాళ్ళది ఏదో ఎంగేజ్మెంట్ ఉందంట, అది ఎక్కడో కూడా ఐడియా లేదు, వెళ్ళాక దగ్గరికి వెళ్ళాక చెప్తా ఉన్నారు. అండ్ ఇక్కడ వెళ్ళే దారిలో వెదర్ కూడా మారి లైట్గా వర్షం పడ్డది. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. వెళ్ళే దారిలో సూళ్లూరుపేట చెంగాలమ్మ టెంపుల్ కాడికి ఇక్కడ దర్శించుకొని వాళ్ళు మళ్ళీ అక్కడికి చెన్నైకి వెళ్ళాలంట. ఈరోజు కస్టమరు చాలా ఫన్ను, చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు మమ్మల్ని. వచ్చిన జర్నీ కూడా అసలు తెలియలేదు. ఈ వెదర్కి ఐస్ క్రీమ్ తిందామని చెప్పి అక్కడ అడిగితే ఏ ఓడు మా ఓడు చూస్తే ఈ ఐస్ క్రీమ్ తింటాం బాగుంటుంది అని చెప్పి చెప్పాడు. ఈ పేరు కూడా తెలియదు నాకు అసలుకి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. చూడండి, వైట్ అండ్ వైట్ వేసి ఏదో రాజకీయ నాయకులు లాగా ఉన్నాం ఇద్దరమే. చాలా ఫన్ ఉంది అబ్బా ఈరోజు. మొత్తానికి కస్టమర్ని దింపేసి ఇక్కడ పార్కింగ్లో అయితే వెయిట్ చేస్తున్నాం. ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.